ప్రియ సహోదరులారా, దేవుని పేరిట మీకు శుభములు తెలియచేచున్నాను. మీరంతా బాగున్నారా? కుటుంబ కలహాలతో, సమస్యలతో, ఐక్యత లేక భార్యాభర్తల మధ్య ఇబ్బందులకు గురి అవుతూ నిత్యము గొడవలతో, సమస్యలతో చితికిపోతున్నారా? అయితే మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను. మహాపరిశుద్ధుడు అయిన దేవా, మీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుచున్నాము. మా సహోదరుల్లో ఎవరైనాను కుటుంబ కలహముల చేత, సమస్యల చేత, భార్యాభర్తల మధ్య ఐక్యత లేక, సమాధానం లేక ఇబ్బందులు పడుచూ ఉంటే వారందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొనుచున్నాను. వారందరినీ మీ గాయపడిన హస్తంతో తాకండి, మీ పరిశుద్ధ హస్తంతో తాకండి, మీ వెలుగును వారిపై ప్రకాశింపచేయండి. మీ మహిమగల నామానికి మహిమకరంగా వారు జీవించేటట్లు ఆశీర్వదించండి. ఏ కారణం చేతనైతే కలతలతో, సమస్యలతో ఇబ్బందులు పడుచు ఒకరినొకరు వేలెత్తి చూపించుకొనుచున్నారో, ఎక్కడ సఖ్యపడటం లేదో, ఎక్కడ సమాధాన పడటం లేదో మీరు ఎరిగి ఉన్నారు. వారందరినీ క్షేమకరంగా మార్చండి, మీ ఆశీర్వాదాలతో నింపండి. ఎక్కడ వారి సమస్య ఉన్నదో మీరు ఎరిగి ఉన్నారు. ఆ సమస్యను యేసయ్య పరిశుద్ధ నామంలో తొలగించండి. వారిపై మీ వెలుగును ప్రకాశింపచేయండి. భార్యాభర్తలు ఇరువురును కలిసిమెలిసి శాంతి సమాధానములతో జీవించినట్లు ఆశీర్వదించండి. దేవా, వారు ఎక్కడ ఏ సమస్యను ఎదుర్కొనుచున్నారో, ఏ ఏ కారణం చేతనైతే వారు ఇబ్బందులు పడుచున్నారో, ఏ కారణం చేత అయితే వారు గొడవలు పడుచున్నారో మీరు ఎరిగి ఉన్నారు. అట్టి కారణాన్ని, అట్టి అహాన్ని వారి నుంచి తీసివేయండి. వారిలో ఉన్న కోప స్వభావాన్ని తొలగించండి. వారిలో ఉన్నటువంటి మానసిక ప్రవృత్తిని సరిచేయండి. దేవా, వారిలో ఉన్న సాతాను శోధనను తొలగించండి. వారిలో ఉన్న బలహీనతలను తీసివేయండి. వారు ఒకరినొకరు వేలెత్తి చూపించుకొనుచు, ఒకరినొకరు తిట్టుకొనుచు, నా ప్రభా, కుటుంబం తీవ్రమైనటువంటి మానసిక అశాంతిని కలుగ చేసుకొనుచున్నారు. వారందరినీ కూడా మీ గాయపడిన హస్తంతో ముట్టండి, మీ గాయపడిన హస్తంతో తాకండి. మంచి మనసును వారికి ప్రసాదించండి. వారిలో ఉన్న కలతలను తొలగించండి. వారు సఖ్యపడి జీవించేటట్లు మీ ఆశీర్వాదాలతో నింపండి. వారు ఐక్యత కలిగి జీవించేటట్లు ఆశీర్వదించండి. వారి సమస్యలన్నిటినీ తొలగించండి. వారి ఆర్థికపరమైన ఇబ్బందుల వల్ల గొడవలు పడుచూ ఉంటే వారి ఆర్థిక పరిస్థితిని సరిచేయండి. వారి మానసిక పరిస్థితిని సరిచేయండి. వారి శారీరక పరిస్థితిని సరిచేయండి. దేవా, వారిలో ఉన్నటువంటి సమస్త లోపములను యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో తొలగించమని వేడుకొనుచున్నాము. దేవా, మీ మహిమను వారిపై కుమ్మరించండి. దేవా, వారి గొడవల సమస్యల వల్ల ఎంతోమందికి తీవ్రమైన ఆవేదన కలిగించుచున్నారు. వారి బిడ్డలకు అన్యాయం చేస్తున్నారు. వారి తల్లిదండ్రులకు ఇబ్బందులు కలుగజేస్తున్నారు. అగౌరవంగా బిహే ప్రవర్తిస్తూ ఉన్నారు. వారి ప్రవర్తన అందరికీ కూడా క్షేమకరము కాదు. వారికి క్షేమకరమైనటువంటి ప్రవర్తనను కలుగచేయండి. వారిపై మీ వెలుగును ప్రకాశింపచేయండి. మీ మహిమను వారిపై కుమ్మరించండి. ఏ కారణం చేతనైతే ఈ సమస్యలు లేవనెత్తుచున్నారో ఆ సమస్యలన్నీ యేసయ్య పరిశుద్ధ నామంలో తొలగించండి. మీ వాక్యమునకు సాక్షులుగా వారిని నిలవబెట్టండి. మీ వాక్యమును అనుసరించి వారు జీవించేటట్లు ఆశీర్వదించండి. మీ పరిశుద్ధ నామానికి మహిమకరంగా వారు జీవించేటట్లు ఆశీర్వదించండి. గొడవలు, మనస్పర్ధలు, కలతలను విడిచిపెట్టి తండ్రి, వారు ఒకరు ఏక శరీరులై ఏక మనస్కులై జీవించేటట్లు ఆశీర్వదించమని ప్రార్థించుచున్నాము. మీ సహాయమును సమాధానమును వారికి దయచేయండి. వారు ఏక మనస్కులై సంతోషముగా వారు జీవించేటట్లు ఆశీర్వదించండి. వారు తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ మీరే వారికి తోడైండి నడిపించండి. మీ జ్ఞానమును వారికి ప్రసాదించండి. మీ ప్రేమను ప్రసాదించండి. భార్యాభర్తలు ఇరువురు ఒకరి మీద ఒకరు ప్రేమ, అభిమానము, ఆప్యాయత కలిగి సమాధానపడి సఖ్యపడి జీవించేటట్లు ఆశీర్వదించండి. ఒకరినొకరు గౌరవించుకునే మనస్తత్వాన్ని వారికి ప్రసాదించండి. ఒకరి ఎడల ఒకరు భక్తి ప్రేమ భావంతో, భక్తి భావంతో జీవించేటట్లు ఆశీర్వదించండి. మీ వెలుగును వారిపై ప్రకాశింపచేయండి. మీకు మహిమకరంగా మార్చుకొనమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాము. వారి జీవిత కాలమంతయు వారి కలిసిమెలిసి సంతోషముగా జీవించేటట్లు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. మీ కృప, కనికరము, శాంతి, సమాధానము వారికి ప్రసాదించండి. మీ వాక్యమునకు సాక్షిగా వారిని నిలబెట్టండి. వారు ఆదర్శప్రాయమైనటువంటి జీవితాన్ని జీవించినట్లు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. Amen, amen, amen.